పెంచు లైటింగ్ పెంచు.
మా సదరు పెద్ద ఇంకా ముఖ్యంగా మన
మనం చెప్పాల్సిన అవసరం లేదన్న. ఓ పంటిపోయిండు.
సర్వసమాజ ఆండాలు మూడు పనులు
వీళ్ళు లిక్విడ్ ఫ్రీజ్ అనే వాళ్ళ సంస్థతో
అదే
అదే దాన్నే చెప్తున్నాం ఇప్పుడు. ఇదంతా ఇదంతా చేసేదే దాని గురించి.
ఎందుకంటే మాకు ఏదైనా భూములు చూపారు, మేము ఇంటి కట్టుకుంటాం.
నమస్తే.
ఆ బేఫికర్ అదే చూపెట్టు.
ఇదేమాతన ఇదేంది ఇదంతా?
ఇది కూడా ఇది కూడా చేస్తా అంటారు పీరియాడికల్.
అది అదే చేస్తున్నారు.
ఇది కాగానే నెక్స్ట్ అది కూడా చేపిద్దామని.
దా అయ్యప్ప,
స్వామి చరణం. వీళ్ళకు జేసీబీ ట్రాక్టర్లు మనకు అందుబాటులో
ఇప్పుడు ఉండండి కదా, ఇంకెన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంచుతాము. ఇంకా కావాలంటే ఎంగేజ్ ఎంగేజ్మెంట్ అయింది.
కానీ వీళ్ళతో అయితే లేదు, ఎందుకంటే టౌన్ చూడాలి, టౌన్ చూడాలి, మనకి ఇయ్యాలంటే వీళ్ళతో అయితే లేదు, వీళ్ళు ఇయ్యలేకపోతారు.
ఇప్పుడు మనం మొన్న మనం మొన్న కొన్ని సురేష్ మనం కొన్ని తెచ్చిన దాంట్లో ఆన్సర్ వస్తాయని చెప్పి వీళ్ళ సైంటిఫిక్గా ఆలోచన చేసి వాళ్ళు ఇలా కొన్ని రోజుల నుంచి ప్రోగ్రామ్ చేస్తారు.
పక్కకుండా పక్కన
ఆ ప్రోగ్రాంలో వీళ్ళు ఈ వాటర్ని కూడా వైట్ శుద్ధి తగ్గదు కదా. ఇప్పుడు మనం కూడా మనకున్న ప్రాంతంలో మనతో అంతా మూడు పంటలు కూడా కలిసి దీన్ని ఏం చేద్దాం అనేది నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకొని దానికి తగ్గట్టు ప్లాన్ చేస్తే ఒక్కళ్ళు చేస్తే కాదు. ఇప్పుడు నేను అరవై మంది మున్సిపల్ వాళ్ళని ఇయ్యాల రేపు ఇంకా వారం రోజులు పెడతా. చెత్త పోయాడు, యాన్నో ఉంటాడు, మళ్ళీ తీసుకొచ్చి ఇళ్ళనే వస్తాడు. ప్రతిదీ ఇది ఏమైపోయింది, ఒక చెత్త కుంపలాగా అయిపోయింది.
మనోళ్ళు ఎత్తురని కదా
కాబట్టి పరిస్థితులు ఇప్పుడు అక్కడికెళ్ళ ఉన్న పాత గల్లంతా ఇళ్ళనే నిర్ణయం తీసుకొని కడ కడాఖండిగా ఇంట్లో ఎవరైతే ఇంత జుర్మానా అనేది ఒకటి చేస్తే ఇటువంటి తొందరగా
మనం కంపల్సరీ పెట్టారు.
ఫైన్.
మనకు వస్తుంది.
బోర్డు లగాది.
ఇది మూడు పంతాల నిర్ణయం తీసుకుంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ తొందరగా మనకు ఐడెంటిఫై అవుతుంది. నేను అనేది గది. ఇది ఒక్కళ్ళ గురించి చేస్తలేము. ఇప్పుడు ఈ గాలి మనం ఇక్కడ ఉన్నోళ్ళకే చాలా ప్రాబ్లం. చూడు వీళ్ళు ఉన్నారు, ప్రతి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు రాగానే సార్ ఈ వాటర్ మంచిగా లేవు, మాస్కులు పెట్టుకుంటే మంచిగా ఉంటుందని మాస్కులు ఇచ్చిరాళ్ళు. అర్థమైంది? మనం రోజు పోతాం వస్తాం, రోజు ఈయనే ఉంటాం కాబట్టి లంగ్స్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం బాగుందట.
యాతన
ఆసనకు ఆ గా దానికి వస్తాయి కదా స్మెల్, క్యాన్సర్ ఎఫెక్ట్ బాగుంది ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఇక్కడ ఉన్న వాళ్ళంతా. ఈ నీళ్లు కూడా కలుషితం అయిపోయినాయి.
కాలు చేతులు పని చేస్తలేవు.
ఆ ఈ నీళ్లు ఒక మనం బోర్లకు కూడా వస్తున్నాయి, ఈ నీళ్లతో కూడా అదే అవుతుంది. ఎంత తొందరగా మన మూడు పంతల సదర్లు పేకాపులు అవసరమంటే మూడు పంతలు కూర్చుండి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇందులో ఏం పడేసినా ఇంత జ్వరం అనేది చేస్తామనంటే దానికి ఏమన్నా మనం కూడా మున్సిపల్ నుంచి ప్రయత్నం చేస్తాం, అంతే सदर साहब. वही है ना साहब, अभी थोड़ा ये गांव का गांव वाला पूरा एक निर्णय लेना, इधर का पूरा वाला, इसमें कुछ कचरा डाल दिया ना फाइन,
हाँ सर, बराबर है, बिल्कुल फाइन लगा दो,
एकदम फाइन ही चाहिए, फाइन।
हाँ फाइन लगाए तो ये शुद्ध रहता।
शुद्ध रहता है। और ये क्या है कि अपने लिए है ना सब, अपना ही है।
हाँ अपने लिए है ना। अभी आगे से अभी बड़ा हो गए, बच्चे लोग है, छोटा छोटा बच्चा
अगर आप साफ रहेगा तो अपने तकलीफ है।
వీడియో రికార్డింగ్ అవుతలేదా?
रहता, उसका तबीयत खराब होता है, कौन रहता।
వీడియో రికార్డింగ్ చేస్తారు బట్టి పెడతారు.
अभी छोटे बच्चे जी बिल्कुल।
अब लाखों का खर्चा हो रहा, लाखों का, हजार छोड़ो होगा, लाखों का चल रहा।
రోడ్లలో
हाँ
డైవర్ట్ చేద్దాం మనం,
को थोड़ा सा रेगुलेट करना, डाइवर्ट
वो थोड़ा सा
డైవర్ట్
वो
या फिर कोई
చేద్దాం.
वो पहला पहला कचरा बंद हो गए तो वो पानी आए तो वो डाइवर्ट कर सकते, थोड़ा टाइम है।
ट्रीटमेंट प्लांट। हाँ, अच्छा, हाँ हाँ, पहले
पहले तो कचरा नहीं आना, कचरा नहीं आए तो पानी का चलता, अब बाद में उसको कैसा करेंगे वो थोड़ा टाइम लगेगा।
हाँ हाँ, वो treatment plant, sewage treatment plant, अगर अगर पानी जल डालना ही है तो पहले उसको थोड़ा सा ट्रीट
हाँ
थोड़ा सा ट्रीट।
करके।
वो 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 भी अभी आ गया इसके దాన్ని చెప్పు, ఇది వచ్చింది మన ఒక ప్రాజెక్ట్ లా.
కాదు, సీవేజ్ ట్రీట్మెంట్ మనకు రాలేదు. ఎస్టిపి మనకి ఇక్కడ లేదు. ఎస్టిపి ఉన్నా ఇడికి లేదు.
तो नया पानी नया पानी डालो बोल रहा ना,
ఎస్టిపి ఉంది కానీ ఈడ లేదు, వాడు
नहीं नहीं, नया पानी नहीं, जब अभी घरों का पानी आता है ना, उसको
అంటే లేదు లేదు అట్లా కాదు.
वो
మనం డైవర్ట్ చేద్దాం
थोड़ा सा ट्रीट
रिवर्ट करो बोल रहा।
సార్.
कर दो, थोड़ा ट्रीट करके फिर भेजो।
మెయిన్ డైవర్ట్ చేద్దాం మనం. ఖాళీ ఆ డ్రైన్లు డైవర్ట్
तो ट्रीट करने
ఇప్పుడు ఏం లేదు
చేస్తే చాలు.
के लिए आपके पास जगह है ये वाला।
వైస్ చైర్మన్ గారు, మనకు ఒకటి ప్రాజెక్ట్ కింద దీనికి వస్తుంది. ఇందులో వచ్చిన వాటర్ని శుద్ధి చేస్తుంది అది. ఇప్పుడు మనకు ఏదైతే ట్యాంక్ బండ్ మీద ఎట్లయితే శుద్ధి చేస్తుందో వాటర్, సేమ్ అదే మనం పెట్టినాం ఇంతకు ముందు. మరి అది కొద్ది రోజులు వస్తా అనుకుంటున్నాం మనం.
మిషన్ మిషన్ దీన్ని కచరంతా తీసేయదా తీస్తుంది.
ఉం. మొత్తం క్లీన్ దీన్ని తీసేస్తుంది వాటర్ కూడా.
వచ్చి కలిసేదైతే ఇక్కడ కంటమినేషన్ అవుతుంది కదా, డైవర్ట్ చేయాలి.
ఆ, మనం దానికి డైవర్ట్ చేయాలంటే టైం పడుతుంది సార్ కొద్దిగా.
మనం జేసీ పెట్టి డైవర్షన్ మనం కచరాలు కొట్టుకున్నాం.
అయ్యప్ప దుబాయ్.
కెరికి
Sir hello hello.
ఏవైతే మన మురికి నీళ్ళు, మన సబ్బుల నీళ్ళు, ఇంకేమన్నా అన్నీ వస్తే ఒకటి ఫ్లోటింగ్ అట్లాంటి ప్లాంట్స్ ఉన్నాయి. దీన్ని తయారు చేస్తాం పార్క్ లాగా. అది ఫ్లోటింగ్ పార్క్ లాగా ఉంటుంది. వాటిని ఈయనే శుద్ధి చేసిన తర్వాత ఆ నీళ్ళు మంచిగా ఇక్కడ కిరికి ఇడిస్తాం. ఇడిస్తే దాంట్లో ఒకటి ఇది ఉంటుంది, నాచు లాంటిది అల్గే. అది వేస్తే దాంతో అది ఇంకా ప్యూరిఫై అయిపోయి దాంతో వచ్చిన వాటర్, దాని మీద వచ్చిన నీళ్లు, దాని దాంట్లో నీళ్ళని మంచిగా ఉంచుతూ దాని మీద వచ్చిన గాలితో ఇంకా మంచిగా ఉంటుంది ఈ ఏరియా ప్యూరిఫై అవుతుంది. అది ప్యూరిఫై అవుతూ ఈ దీంట్లో మీరు చేపలు పెంచుకోవచ్చు, పిల్లలు స్విమ్ చేయొచ్చు, అంటే ఈత కొట్టచ్చు. అట్లా చేద్దాం అంటారు వాళ్ళు.
అటువంటి చేస్తారు ఒకటే రోజులే కాదు, కాకపోతే వాళ్ళు ఆ స్టెప్ వేసారు.
ఇప్పుడే కాదు, అవన్నీ అయిపోతాయి.
పదిహేను రోజులు వాళ్ళకి ఏమి మనం ఒక రూపాయి చాయ్ కూడా తాగిపిత్తలేము మున్సిపల్ నుంచి కానీ ఏది లేదు.
ఏమి లేదు, రూపాయి లేదు.
వాళ్ళే తింటుర్రు, వాళ్ళే వండుకుంటారు, వాళ్ళే పని చేస్తారు.
ఐదు ఊరు కొరకు వచ్చిర్రు.
ఇది చైర్ అయిపోయినాక మన క్రికెట్ చైర్ సుఖ మంచిగా సాఫ్ చేసేద్దాం.
ఎస్.
అది సుఖ బాగా ఆడ నీళ్ళు ఆగేందుకు ఇబ్బంది మనుషులు ఈడ.
రాకేష్ తీసుకో వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నాక పోతున్నాయి.
हम liquid trees Delhi N C R region से आए हैं। हमें क्लाइमेट स्टार्टअप है, तो हम साइनोबैक्टीरिया के ऊपर काम करना चाहते थे। तो रिसर्च करते करते हमको ये आर्मूर निजामाबाद तेलंगाना में मल्लारेड्डी चेरुवु मिला, तो हम यहाँ पे आ गए। तो सैम्पलिंग करने के बाद हमको पता चला कि इसमें बहुत वो जहरीली साइनोबैक्टीरिया है, जिसको हम टॉक्सिक ब्लू ग्रीन एल्गी भी बोल सकते हैं।
उनमें जो जो केमिकल्स वो रिलीज करते हैं पानी में, जो ऐसे कूड़ा वाले पानी या फिर वो गंदा पानी जो आता है उसमें ही ये ग्रो होता है। और ये इनका जो है वो साइनोटॉक्सिन कहलाते हैं इनको, एक केमिकल है जो एक न्यूरोटॉक्सिन बोलते हैं। तो इसमें नर्वस डिजीजेस हो सकते हैं जैसे कि ए एल एस और पार्किंसंस, और एक टाइम में अभी भी इसके ऊपर गवेषणा जो रिसर्च हो रही है कि अल्जाइमर्स भी हो सकते हैं और कैंसर का अभी हम पता नहीं है, पर ये जो पानी है इसमें ऐसे कुछ चीज़ें हैं तो बहुत हानिकारक है। तो इसलिए हम हमने सोचा कि इसको अगर हम ट्रीट करें ये सबके लिए भला होगा और चाहते हैं कि इसमें जित, जितना भी कूड़ा है वो साफ हो जाए। और ये काम जो अभी से शुरू हुआ है, सब आए हुए हैं, हम इकट्ठा हुए हैं, हम चाहते हैं कि ये चलता रहे ताकि और हमारा जो ट्रीटमेंट वो अच्छा हो जाएगा, वो काम करेगा। अगर इसमें जितना भी वो गंदा पानी है या फिर कूड़ा है वो अगर लोग ना फेंके, इसको अगर अच्छे से रिस्टोर हो जाए तो इसको टूरिज्म एक्टिविटीज़ के लिए यूज़ कर सकते हैं, बच्चे तैर सकते हैं इसमें। तो इसमें गांव का भी भला है क्योंकि ये जो बदबू आ रही है तो ये ट्रीटमेंट होने से वो बदबू भी निकल जाएगी, दूर हो जाएगी और हवा भी अच्छा हो जाएगा। तो हम चाहते हैं कि ये चलता रहे ऐसे।
ఆర్మూర్ పట్టణంలో మల్లారెడ్డి చెరువులో గత కొన్ని సంవత్సరాలుగా కలుషితమవుతున్న నీటిని ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో లిక్విడ్ ట్రీస్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా చెరువులోని నీటిని శుద్ధి చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎవ్వరు కూడా చేయని విధంగా ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రజలందరికీ ఉపయోగపడేలా మా హయాంలో నిర్వహించడం మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఆర్మూర్ ప్రజలు మల్లారెడ్డి చెరువు పక్క నుండి వెళ్ళాలంటే ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి. చెరువులోని నీరంతా కలుషితమై దుర్గంధం వస్తుంది. ఇటువంటి కలుషితమైన నీటిలో పెరిగిన చేపలు కూడా గతంలో మృత్యువాత పడిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి చెరువులోని నీటిని శుభ్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. నీరు శుభ్రంగా ఉంటే అందులో పెరిగే చేపలు కూడా ఆరోగ్యంగా ఉండి అటు మత్స్యకారులకు ఇటు ప్రజలకు కూడా మంచి జరుగుతుందనేది మా ఉద్దేశం. చెరువులోని నీరు స్వచ్ఛంగా ఉంటే చుట్టుపక్కల వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలెవ్వరూ కూడా చెరువులో వ్యర్థాలని కానీ చెత్తను కానీ వేయకండి. ఈ చెరువుని స్వచ్ఛమైన నీటితో కాపాడుకోవాల్సిన అవసరం మన మనందరిపై ఉంది. అది మన బాధ్యత కూడా. ఇంత ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.
हमारे चेयरमैन मैडम, जो हमारे वर्कर जो मिलके जो सब आज विले करा, जो हमारे जो आज मल्लारेड्डी चेरू में जो आज जो काम हो रहा, गलीजात जो डाल के खाली अपन गलीजात डाल के अपनी तकलीफ अपन बीमारियां निकाले जैसा हो रहा। ये खराबी चीज इसमें नहीं डाले तो बीमारी नहीं आती। जो आज आके मैडम उन्होंने आके जो आज जो बात कर रहे, उनको क्या बोल रहे, जो भी है तुम्हारा घर का कचरा आ रहा ना, तो म्यूनसिपल से तो गाड़ी आ रही, वो गाड़ी में डालो ना, यहाँ तालाब में ला के डालने से अपने को बीमारी हो रही ना, ज्यादा हो रही ना, वो नहीं होना बोल के आज मैडम आप बोल रहे, जो हमारे मैडम चेयरमैन मैडम जो आज जो गलीजात निकाल के हम साफ सफाई करा रहे, ये साफ सफाई को ऐसा साफ सफाई रख लो अच्छा रहा तो अपन बच्चे भी आकर चलते चलते भी खोले के भी ठहरे तो अच्छा रहता। वो बहुत से कैंसर हो रहा, वो बहुत से बीमारियां हो रहे, वो बहुत से चिकन को नहीं आ रहा, कहीं को बोलते अपने को नहीं मालूम हो रहा। ये नहीं मालूम होने से अपने को तकलीफ हो रहा है कि आज उन्होंने मैडम उन्होंने आके बोलने से ये अच्छा हुआ कि आज सबको मालूम हो रहा कि ये क्या तकलीफ है, क्या डालने से क्या तकलीफ हो रही। घर का कुछ भी कचरा ला के डाल दे रहे, तोशक ला के डाल दे रहे, कुछ भी ला के डाल दे रहे, ये मत डालो। ये नहीं डालने से सब अपने को भी सेफ्टी रहती और अपने बच्चों को भी सेफ्टी रहती। आज तो अपना होगा, अपने बच्चों का सोचो, ऐसा नहीं कि आज अपने अपना होगा बोल के कुछ नहीं, अपने बच्चे भी ये रोड पे आके ठहरते, नहीं मालूम हो कि स्कूल के बच्चे आते, कोई जाने वाले आने वाले आते, ये नको करो। आज हमारा यहाँ नहीं, क्रिकेट का भी तालाब वैसे थे, क्रिकेट के तालाब को भी ऐसे हम साफ सफाई करेंगे इंशाल्लाह, सब मिलके ऐसा काम करेंगे और इनको सपोर्ट करो। जो आज मैडम उन लोग आए उनको भी अच्छा सपोर्ट करके काम करेंगे बोल के। शुक्रिया।
జై తెలంగాణ. ఏదైతే ఢిల్లీ నుంచి వచ్చిన స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఇక్కడ ఒక పదిహేను రోజుల నుంచి మన ఆర్మూర్ మల్లారెడ్డి చెరువు పైన స్పెషల్ అంతకుముందు వచ్చి వాళ్ళు పరిశీలించారు. ఆర్మూర్లో మా డిఈ గారు నిజామాబాద్కి వస్తే ఆర్మూర్లో ఈ రెండు చెరువులు చాలా ప్రాబ్లంలో ఉన్నాయని చెప్పడంతో వాళ్ళు ఫస్ట్ ఇక్కడికి విజిట్ చేసిర్రు. విజిట్ చేసి ఇది చాలా ప్రాబ్లంలో ఉంది, ఈ దీన్ని కంపల్సరీగా మేము మా సంస్థ ద్వారా దీన్ని శుద్ధి చేస్తామని చెప్పి మా డిఈ గారికి చెప్పడంతో డిఈ గారు కూడా వాళ్ళని దగ్గరుండి ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు వారం నుంచి ఇక్కడే ఉంటూ వారు దీంట్లో కెమికల్స్ ని వాడుతూ వారికి తోచిన ఏదైతే వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో దాని ప్రకారం ఈ వాటర్ని శుద్ధి చేయడానికి వాళ్ళు శాయశక్తుల ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈరోజు మా మున్సిపల్ సిబ్బంది ఒక వంద మందితోని మేము కూడా వాళ్ళకు సపోర్టుగా వాళ్ళు చేసే కార్యక్రమానికి మా వంతు సహాయ సహకారాలు ఉండాలని మా వైస్ చైర్మన్ గారు, మేము, డిఈ గారు, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా మా మున్సిపల్ సిబ్బంది అందరం ఒక వంద మంది స్టాఫ్ తోని వాళ్ళకు సపోర్ట్గా ఉంటూ ఇక్కడ క్లీన్ అండ్ గ్రీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు కోరేది ఒకటే, ఈ వాటరు చెరువు ఏదో వ్యర్థాలకు ఉపయోగపడే విధంగా మీరు తయారు చేస్తారు, అది చాలా తప్పు. దీనివల్ల వచ్చే ఈ వాటర్ పై నుంచి వచ్చే గాలితోని మనకే మన చుట్టుపక్కల ఉన్న ఇండ్లకే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు దాన్ని దయచేసి అర్థం చేసుకోండి. మీ ఇంటి చుట్టూరుగానే రెగ్యులర్గా వచ్చే మా మున్సిపల్ ట్రాక్టర్స్కే మీరు చెత్తను వేయండి. ఇది చెరువుని చెరువులాగా చూడండి. మనం చిన్న ఉన్నప్పుడు ఏదైతే అందంగా ఉండే చెరువులు ఉండేనో ఇప్పుడు అలా లేదు. ఈ చెరువు కట్టపై నుంచి నడవాలంటే మాస్క్ పెట్టుకుంటేనే నడిచే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకొని దీనికి కొద్దిగా సపోర్ట్ చేసి ఈ చెరువుని మళ్ళా శుద్ధి చేసుకుందాం. వాళ్ళు కూడా ఒక కంకణంతో ఉన్నారు, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో శుద్ధి చేస్తాం, మేము శుద్ధి చేసి చూపిస్తాం అనే దాని మీద వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళొక్కరితోనే కాకుండా మనంతు సహాయ సహకారాలు చేస్తేనే మనం ఇటువంటి ఆర్మూర్లో మనం రాబోయే తరానికి ఈ చెరువు ఉండే అని ఏదైతే చెప్పడానికి కాకుండా చూపెట్టడానికి ఉండే విధంగా చేయాల్సిందిగా కోరుతుంటూ, మీరు ప్రజలు మీ ఇంటికి ఒకరోజు రెండు రోజులు ఏదైనా ప్రాబ్లం ఉండి ఆటోస్ కానీ వేరే వాళ్ళు ఎవరైనా రాకపోతే మున్సిపల్ సిబ్బందికి గుర్తు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఈ చెరువులో చెత్తను వేయొద్దని మా మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు చేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.
गाँव से हूँ। अ, मैं जयेश पाटिल हूँ और मेरे साथ अदर कलीग्स भी हैं जो कि हम साइंटिस्ट हैं और हमारे लिक्विड ट्रीज कंपनी के तरफ से यहाँ पे आए हैं। हम अ, यहाँ पे जब ट्रीटमेंट करते समय बहुत सारी चीज़ों से गुजरना पड़ा, क्योंकि बहुत सारी तकलीफें हो आ गई, क्योंकि बहुत सारा ज़्यादा ट्रैश यहाँ पे पड़ा था। तो जब ये ट्रैश आ रहा है तो हम चाहते हैं कि गांव वालों ने अ, ये सहकार्य करके हमें यहाँ पे दोबारा वो कूड़ा वगैरह ना डाले, क्योंकि अ, ये काम करते समय हमें बहुत सहकार्य मिला कॉरपोरेशन की तरफ से, डी सर की तरफ से, चेयरमैन तरफ से, चेयरमैन सर की तरफ से भी। तो हम चाहते हैं कि अ, एक हमारी भी रिक्वेस्ट है सबसे कि ये सारी चीज़ें दोबारा ना हो जाए, क्योंकि ये खुद का हम हम गांव वालों का ही तालाब है, तो हम गांव वाले इस चीज़ का हम ध्यान रखेंगे तो हमारे बच्चों के और हमारे सेहत के लिए भी अच्छा होता है। तो हम हमारे लिक्विड तरह लिक्विड की लिक्विड ट्री की तरफ से सबका हम धन्यवाद अ, देना चाहते हैं। तो thank you so much.
ఈ ఆర్మూర్లోని మల్లారెడ్డి చెరువు చెత్తగా మురికి నీళ్ళతో నిండిపోయి ఉన్నది. దీనికి ఫ్రాన్స్ నుండి లిక్విడ్ ట్రీ అనే స్వచ్ఛంద సంస్థ మన డిఈ సార్ గారు తీసుకురావడం జరిగింది. వారు ఈ చెరువు నీటిని శుద్ధి చే చేస్తున్నారు. పదిహేను రోజుల నుంచి చేయడం జరుగుతుంది. దానికి మా యొక్క సహ సహాయ సహకారాలు ఉంటున్నాయి. ఇక ముందు కూడా వారు చేసే పనికి మా మూడు పంతల పెద్ద మనుషులం అందరం సహకార సహకారం ఉంటుంది.
స్వామి శరణమయ్యప్ప. ఏదైతే ఈ మల్లారెడ్డి చెరువు లిక్విడ్ ట్రీ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా శుద్ధి చేయాలనుకుంటున్నారో మున్సిపల్ సిబ్బందితో పాటు మా యొక్క మూడు పంతల సదర్ పెదకాపులతో పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మేము మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఏదైనా ఉంటే మేము కూడా స్వచ్ఛందంగా వచ్చి సేవలో కొద్దిగా ఉంటామని కూడా మేము తెలియజేయడం జరుగుతున్నది.